అందరికీ నమస్తే అండి. వైఎస్ ఫ్యామిలీ వారసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కంటే షర్మిల గారు కొంత బెటర్. ఆమె మాట్లాడిన మాటలు అంతగా ట్రోల్స్కి గురవ్వవు. అండ్ ఆమె మాట్లాడాలంటే స్క్రిప్ట్ అవసరం లేదు, స్పాంటేనియస్గా సందర్భానుసారం మాట్లాడగలరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడాలి అంటే స్క్రిప్ట్ ఖచ్చితంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు మీడియాను ఫేస్ చేయలేరు, మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేరు, తడబాటుకు గురవుతారు. అందుకే ఆయన సీఎంగా ఉన్న 5 ఏళ్లలో ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టలేదు, ఒకే ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడు. కోవిడ్ వచ్చినప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడినప్పుడు దాన్ని ఆయన తిట్టడానికి పెట్టాడు, అంతే. అదో ఘనత వహించాడు ఆయన. ఆ తర్వాత ఎప్పుడు మీడియాతో ఇంటరాక్షన్ కానీ ప్రెస్ మీట్లు కానీ లేవు. కానీ ఓడిపోయిన తర్వాత ఈ 10 నెలల్లో మాత్రం ప్రెస్ మీట్లు అడపదడప పెడుతున్నాడు. కానీ అందులో కూడా స్క్రిప్టే చదువుతున్నాడు ఆయన, ఏదైతే స్క్రిప్ట్లో ఉందో అదే మాట్లాడుతున్నాడు. సో కానీ షర్మిల గారు కొంత బెటర్, ఆమె స్క్రిప్ట్ ఫాలో అవ్వడం కానీ లేదా మీడియాని దూరం పెట్టడం కానీ అలా ఏమి ఉండదు, ఆమె మాట్లాడతారు. కాకపోతే ఆమె నరేంద్ర మోదీ గారిని ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేశారు, అది ఇప్పుడు కాంట్రవర్సీగా మారింది. నిజంగా ఆమె గీత దాటారేమో అనిపించింది. ఒకసారి మీరు వినండి ఆమె ఏం మాట్లాడారు.
జరుగుతుంది. బయట యుద్ధం కాదండి, లోపల వాళ్ళే యుద్ధం చేస్తున్నారు. మతాన్ని వాడుకొని లోపలే ఒక యుద్ధం జరుగుతుంది, లోపలే సెక్యూరిటీ బ్రీచ్ ఉంది. మరి అలాంటప్పుడు బయట వాళ్ళు అవకాశంగా తీసుకోరా దాన్ని? మోడీ గారు ప్రధానమంత్రిగా ఏం చేయాలి? మోడీ గారు ప్రధానమంత్రిగా నిలబడి అన్ని మతాలు ఒకటే, ఈ రాజ్యాంగం మన రాజ్యాంగం, దీనికి మేము కట్టుబడి ఉన్నాం, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇన్ని ప్రాంతాలు, ఇన్ని కులాలు ఉన్న భారతదేశం మనది అని చెప్పాల్సిన మోడీ గారు ఒక పక్కేమో మణిపూర్లో క్రైస్తవులను చంపిస్తాడు, ఇంకో పక్కేమో ముస్లింల వక్ఫ్ బోర్డు తెచ్చి వాళ్ళని అణిచివేయడానికి చూస్తారు. మరి ఇది కాదా అండి టెర్రరిజం అంటే? ఇంటర్నల్ టెర్రరిస్ట్ మోడీ గారే.
సో ఇక్కడ అంటే ఓకే, ఆమె మణిపూర్లో జరిగిన సమస్యలు ఏమనెత్తారు, వక్ఫ్ బోర్డు గురించి, వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఆ చట్టాన్ని మాట్లాడారు, అదంతా ఓకే. రాజకీయంగా విమర్శలు ఎన్నైనా చేసుకోవచ్చు, బీజేపీ పరిపాలన బాగాలేదనో, నరేంద్ర మోదీ గారు అది చేస్తున్నారని ఇది చేస్తున్నారని ఎన్నైనా విమర్శలు చేసుకోవచ్చు కాక, ఎందుకంటే వీళ్ళది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళది బీజేపీ పార్టీ కాబట్టి ఆ రాజకీయ భావజాలం వ్యతిరేకం కాబట్టి విమర్శలకు హద్దు ఉంది. కానీ విమర్శలకు కూడా హద్దు ఉంటుంది. సో నరేంద్ర మోదీ గారు ఇంటర్నల్ టెర్రరిస్టు అని మాట్లాడిన మాట, టెర్రరిస్టు అనే మాట మన దేశంలో ఒక రకంగా నిషేధం. సాధారణ ప్రజల్ని, సాధారణ వాళ్ళని మనం టెర్రరిస్టు అంటేనే వాళ్ళు ఊరుకోరు, బాధపడతారు. ఎందుకంటే మన దేశంలో టెర్రరిస్ట్ అంటే ఎటువంటి వాళ్ళని అంటామో తెలుసు కదా, వాళ్ళు ఎలా ఉంటారో తెలుసు కదా. సో అటువంటిది ఒక దేశ ప్రధానిని పట్టుకొని ఇంటర్నల్ టెర్రరిస్టు అనే మాట ఆమె హద్దు దాటారు, ఆమె రాజకీయంగా గీత దాటారు అని ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ కామెంట్ బాగా వైరల్ అవుతుంది. నిజంగా ఆమె ఈ కామెంట్స్ కారణంగా ఇరుక్కుపోయినట్టు ఒక రకంగా. ఇప్పటి వరకు షర్మిల గారు ఎప్పుడూ కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేయలే. కేవలం ఆమె తన కుటుంబంలో జరిగిన వ్యవహారము ప్లస్ వైఎస్ వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఆ హత్య కేసు వ్యవహారము లేదా జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ఆస్తి లావాదేవీల వ్యవహారము, ఇవి మాత్రమే ఆమె మాట్లాడుతూ కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు తప్ప రాజకీయంగా తన వ్యతిరేక పక్షాల మీద మాట్లాడే సందర్భంలో ఆచితూచి మాట్లాడారు. పదాలు ఎప్పుడూ కూడా దొరలలేదు. కానీ ఇప్పుడు నరేంద్ర మోదీ గారిని ఉద్దేశించి ఇంటర్నల్ టెర్రరిస్టు అనే మాట వాడడం వెనక బీజేపీ వాళ్ళు కూడా కొంచెం సీరియస్గా తీసుకున్నారు. వాళ్ళు మేబీ రాష్ట్రంలో అన్ని పోలీస్ స్టేషన్లో కూడా కేసులు పెట్టే ఆలోచనలో ఉన్నారు. లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఆమె మీద కేసులు నమోదు చేసి కొంచెం లీగల్గా ఈ వ్యాఖ్యల మీద సీరియస్ యాక్షన్స్, అంటే దేశద్రోహం కిందకు వస్తుంది, ఒక ప్రధానమంత్రి ఆ మాట అనడం ఖచ్చితంగా దేశద్రోహమే అనేది అంత సీరియస్గా బీజేపీ వాళ్ళు తీసుకున్నారనమాట. సో ఇప్పుడు బీజేపీ వాళ్ళ పై స్థాయి నుంచి, అంటే కేంద్ర పెద్దల నుంచి రాష్ట్ర నాయకులకు ఆదేశాలు వచ్చాయి, ఆమె మీద చర్యలు తీసుకోండి అని. సో వీళ్ళు మరి పోలీస్ స్టేషన్లో కేసు పెడతారా లేదా లీగల్గా వెళ్తారా, ఏం జరుగుద్ది అనేది చూడాలి. సో ఆమె ఏం మాట్లాడారు అనేది మొత్తం స్పీచ్ ఆమె దాదాపుగా ఒక 8 నిమిషాలు మాట్లాడారు. అది మొత్తం నేను విన్నాను. ఆమె మాట్లాడింది చాలా వ్యాలిడ్ పాయింట్లు ఉన్నాయి. సో మతానికి సంబంధించిన రాజకీయము, సెన్సిటివ్ అంశాల మీద రాజకీయము, అది ఇది జరిగినవన్నీ మాట్లాడారు. అందులో ఆమె మాట్లాడిన ఈ ఒక్క పదం మాత్రం తప్పు. సో దాని మీద ఇప్పుడు ఆమె లీగల్గా ఫేస్ చేయాలి, తప్పదు. Thank you.